గన్నవరం నియోజకవర్గంలో రాజకీయ చర్చకు దారితీస్తున్న తాజా పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలంగా సేవలందించిన సీనియర్ నాయకుడు dutta రామచంద్రరావుకి నెల రోజుల క్రితం party central executive council CEC సభ్యుడిగా నియమితులయ్యారు. అయితే ఆ పదవి చేపట్టి దాదాపు నెల రోజులు గడుస్తున్నా ఆయన ఇప్పటి వరకు ప్రజల ముందుకు కానీ మీడియా ముందుకు కానీ కనిపించకపోవడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక తాజాగా మరో ట్విస్ట్, ఆయన కుమారుడు dutta రవిశంకర్ గన్నవరం TDP ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావును కలవటం రాజకీయంగా కొత్త చర్చకు తెరతీసింది. ఇది కేవలం మర్యాద కలయికేనా లేక రాబోయే రోజుల్లో జరిగే రాజకీయ మార్పులకే సంకేతమా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ శక్తిని సేకరించే దశలో ఉంది. అటువంటి సమయంలో సీనియర్ నాయకుడి కుటుంబం నుంచి ఇటువంటి పరిణామం రావడం స్థానిక కేడర్లో నిరుత్సాహాన్ని, అనుమానాలను కలిగిస్తోంది. మరోవైపు కొందరు పార్టీ నేతలు మాత్రం ఇది కేవలం వ్యక్తిగత పరిచయం మాత్రమే, రాజకీయ అర్థం లేదు అంటున్నారు. కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రతి కదలికకి అర్థం వెతికే పరిస్థితి నెలకొంది. మరి ఈ పరిణామం సాధారణ మర్యాద కలయికగా మిగిలిపోతుందా లేక రాబోయే రోజుల్లో గన్నవరం రాజకీయాలకు కొత్త మలుపు తిప్పుతుందా అన్నది చూడాలి. మరి ఈ పరిణామంపై మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్లో తెలియచేయండి. మరిన్ని రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ VBNews Digitalని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.